సిగాచి పరిశ్రమ బాధితులకు సీఎం భరోసా, మంత్రులతో కలిసి సంఘటనా స్థలం పరిశీలన. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. హైదరాబాద్లోని శివార్లోని సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పాశమైలారంలోని సిగాచి పరిశ్రమలో పేలుడు దాటికి మృతి చెందిన కార్మిక కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం, కర్మాగారం యాజమాన్యం సమన్వయంతో కోటి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి అధికారులను ఆదేశించినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని, వారి పిల్లలను గురుకుల పాఠశాలలో చేర్పిస్తామని ఈ మేరకు మంత్రులు దామోదర్ రాజనరసింహ, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వివేక్ వెంకటస్వామి, ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డితో కలిసి ఆయన అయితే పేలుడు జరిగిన ప్రాంతాన్ని అయితే పరిశీలించారన్నమాట. పేలుడు గల కారణాలపై సమీక్షించారు. కర్మాగారంలో పీరియాడికల్ తనిఖీలు అయితే చేస్తున్నారా, ఏ ఫ్యాక్టరీస్ భద్రతా విభాగం అధికారులు ఆరా తీశారు, ఎవరి వైఫల్యంతో ఇంత పెద్ద ప్రమాదం జరిగిందో నివేదిక ఇవ్వాలన్నారు. ప్రతి 15 రోజులకు ఒకసారి కూడా ఇక్కడ డ్రాయర్లను సంబంధించి ఎందుకు తనిఖీ చేయలేదని చెప్పేసి నిలదీశారు. తర్వాత కంపెనీ ఎదుట ఉన్న బాధిత కుటుంబాలకు పరామర్శించారు. ఈ విషాదకరమైన ఘటన అయితే జరిగింది. సో జరిగిన దాన్ని అయితే మళ్ళీ మనకు తెలియలేం కానీ సో అందరికీ కూడా ఆదుకుంటామని చెప్పేసి అయితే చెప్పారు. ప్రమాదం జరిగే సమయంలో 143 మంది కార్మికులు పనిచేస్తున్నట్టుగా నిర్ధారణ జరిగింది. వారిలో 36 మంది ప్రాణాలు కోల్పోయారు, 58 మంది సురక్షితంగా ఉన్నారు. మరికొందరు ఆచూకీ కోసం చర్యలు అయితే జరుగుతూ ఉన్నాయి. తీవ్రంగా గాయపడిన వారికి 10 లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి 5 లక్షలు అందిస్తాం. తక్షణ సాయంగా మృతి చెందిన కుటుంబాలకు 1 లక్ష, క్షతగాత్రులకు 50,000 అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్పారు. గాయపడిన కార్మికులకు నాణ్యమైన ఉచిత వైద్య సేవలు అందించేలా చర్యలు చేపట్టాలని చెప్పారు. సో ముఖ్యంగా మృతదేహాలను వారి సొంతూళ్ళకు తరలించేలా చూస్తాం. 2 రోజుల నుంచి ఇద్దరు మంత్రులు, కలెక్టర్లు, ఎస్ఆర్ అందరూ కూడా ఇక్కడే ఉన్నారని చెప్పేసి చెప్పారు. మొత్తం ఒక్కొక్కరికి మృతులకు కోటి రూపాయల చొప్పున అయితే పరిహారం చెల్లించడం జరిగిందనమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. సో ఏది ఏమైనా పెను ప్రమాదం అయితే జరిగింది, 36 మంది అయితే చనిపోయారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.